కేంద్ర హోంమంత్రి అమిత్ షా దళితుల ఆరాధ్య దైవమైన అంబేద్కర్పై రాజ్యసభలో అవమానకర రీతిలో మాట్లాడడం దుర్మార్గమని, హోంమంత్రి పదవికి ఆయన అనర్హుడని, వెంటనే ఆ పదవికి రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలగురవం బాబు, నగర అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబుల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ సమ్మాన్ మార్చ్ కార్యక్రమం జరిగింది. తిరుచానూరు ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద నుంచి ర్యాలీగా Tirupati జిల్లా కలెక్టరేట్ వద్దకు చేరుకుని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని అన్ని నియోజకవర్గాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ Tirupati జిల్లా అధ్యక్షులు బాలగురవం బాబు మాట్లాడుతూ, దళితుల ఆరాధ్య దైవం అంబేద్కర్ అని, పేద, బడుగు, బలహీన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ఎదగడానికి రాజ్యాంగాన్ని రూపొందించిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. అంతటి మహానుభావుని పేరు తలుచుకొని దళితులు లేరని తెలిపారు. ఆయన పేరు స్మరించవద్దు అన్నట్లుగా అమిత్ షా రాజ్యసభలో చెప్పడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. పీడిత వర్గాలకు అంబేద్కర్ దేవుడన్న విషయం గుర్తించాలన్నారు. Tirupati నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ, తన మిత్రుడు అదానీని కాపాడుకోవడానికి అమిత్ షా ప్రజల దృష్టిని మరల్చడానికి అంబేద్కర్ను అవమానకరంగా మాట్లాడడం జరిగిందన్నారు. ఇది ఏమాత్రం క్షమించడానికి వీలు లేదన్నారు. తన తప్పును తెలుసుకుని ఇప్పటికే అమిత్ షా రాజీనామా చేసి ఉండాలని, అయితే ఇప్పటికే ఆయన ఆ పదవిలో కొనసాగుతున్నారంటే ఇంతకు మించిన నేరం మరొకటి లేదన్నారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, అందరికీ సమన్యాయం జరగాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరితపించారని తెలిపారు. ప్రపంచ మేధావిగా గుర్తించబడి అతిపెద్ద రాజ్యాంగాన్ని రూపొందించిన మహానుభావుడిని అవమానకరంగా మాట్లాడడం క్షమించరాని నేరమన్నారు. ఎప్పటికైనా అమిత్ షా రాజ్యాంగ నిర్మాత పట్ల తాను చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అంతవరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగిస్తూనే ఉంటుందని స్పష్టం చేశారు. పీసీసీ పిలుపు మేరకు జిల్లా కలెక్టరేట్ల వద్ద చేపట్టిన ఈ నిరసన విజయవంతమైందని తెలిపారు. భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని తిరిగితే సరిపోదని, దాన్ని రచించిన అంబేద్కర్ ఆశయాలను అర్థం చేసుకుని ఆలోచనలకు అనుగుణంగా పనిచేయాలన్నారు. నేడు బీజేపీ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కనబెట్టి తమ సొంత రాజ్యాంగాన్ని అమలు చేయడం ప్రజలు గమనిస్తున్నారని, త్వరలోనే సరైన గుణపాఠం చెబుతారని చెప్పారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు మాట్లాడుతూ బీజేపీ మతోన్మాద చర్యలకు ఇది పరాకాష్ఠ అని విమర్శించారు. భారతదేశం అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని ఆయన స్ఫూర్తితో ముందుకు వెళుతోందన్నారు. కానీ బీజేపీ మనువాద సిద్ధాంతాన్ని అనుసరిస్తూ అమలు చేయాలని చూస్తోందని విమర్శించారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయ అధికారులకు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం జిల్లా అధ్యక్షులు చిత్తూరు శివశంకర్, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెంకటాచలపతి, శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దామోదర్ రెడ్డి, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ రామకృష్ణ, పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి సుప్రజ, ఎస్సీ విభాగం కన్వీనర్ బోయిన నరేంద్ర, బీసీ విభాగం రాష్ట్ర కన్వీనర్ బయలు గోపి, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లికార్జున, జిల్లా అధ్యక్షులు శివబాలాజీ, రేణిగుంట మండల అధ్యక్షులు రాహుల్ బోస్, బీసీ విభాగం మాజీ అధ్యక్షులు చిరంజీవి, దామినేడు రాజా, Tirupati నగర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు గొడుగుచింతల గోపి, ప్రధాన కార్యదర్శి తలారి గోపి తదితరులు పాల్గొన్నారు.
ఆయన పార్లమెంట్లో రాహుల్ గాంధీ గురించి ఆయన చేతిలో ఎప్పుడు చూపుడు రాజ్యాంగాన్ని తూట్లు పడకుండా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ యొక్క అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చాలి, దానికి తూట్లు పరచకూడదని చెప్పి ఆయన భారత రాజ్యాంగాన్ని చేతిలో పెట్టుకొని పదే పదే అంబేద్కర్ని గుర్తు చేస్తూ ఉంటే 17వ తేదీ అదే పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా గారు, మీరు అంబేద్కర్ యొక్క ఊరికి అంబేద్కర్ గురించి చెప్పడం అది మంచిది కాదు, ఆయన ఏం దేవుడు కాదు, ఆయన్ని స్మరించుకునే దాని బదులు రాముణ్ణో లేకపోతే ఇంకొకరినో స్మరించుకుంటే మీకు పుణ్యం వస్తుందని చెప్పి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కానీ అమిత్ షా గారికి తెలియదు అనుకుంటాను, అయ్యా బడుగు బలహీన వర్గాలకు మాత్రమే కాదు, స్త్రీలకు మాత్రమే కాదు, ఈ భారత యావత్ జాతికి ఆయన దేవుడే అని నువ్వు మర్చిపోయినట్టున్నావు అమిత్ షా. ఈరోజు మీకు చెప్తా ఉన్నాము, మీకు ఈ దెబ్బతో మీకు రెండు పిట్టలు రాలినట్టుగా దీంతో మీరు ఇంటికి వెళ్తారు. మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని గుంట తవ్వి మరి మిమ్మల్ని పాతి పెడతారని చెప్పి మాత్రం నెక్స్ట్ ఎలక్షన్లో తెలియజేస్తూ ఉన్నాం. అంబేద్కర్ అంటే ఏమనుకుంటా ఉన్నారు మీరు? ఆయన స్మరించుకుంటూ ఈ రోజుకి కూడా కొన్ని కోట్లాది మంది జనాల గుండెల్లో ఆయన దేవుడిగా వెలుగుతూ ఉన్నాడు. దాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు.